Hi, hello, నమస్తే అండి. Welcome to Mee Talks. నేను మీ సంధ్య. బీయింగ్ ఏ మదర్, మన పిల్లలకి ఎప్పుడూ హెల్దీ ఫుడ్ ఇవ్వాలని ఆలోచిస్తూ ఉంటాం కదండి. ఒక్క గ్లాస్లోని వాళ్ళకి కావాల్సిన పోషకాలు అన్నీ అందించే సూపర్ రెసిపీ వాళ్ళ వీడియోలో మీతో షేర్ చేస్తా. అంతేకాదండో, ఇది చేయడం చాలా చాలా సింపుల్. జస్ట్ నానబెట్టాం, మిక్సీ బట్టాం, తాగేసాం అన్నంత సింపుల్గా రెడీ అయిపోతుంది. దీనికోసం ఒక బౌల్లోకి జీడిపప్పు యాడ్ చేస్తున్నాను అండి. ఇక్కడ రెండు గ్లాసులకు సరిపడా చేస్తున్నాను. జీడిపప్పు మన బోన్ స్ట్రెంత్కి, బ్రెయిన్ ఫంక్షనింగ్కి చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ అందులోనే బాదం పప్పు యాడ్ చేస్తున్నాను. బాదం పప్పులో వైటమిన్స్, మినరల్స్, ఫైబర్ చాలా ఉంటాయి. బోన్స్ యొక్క స్ట్రెంగ్త్ కోసం, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడం కోసం హార్ట్కి మంచిది. అలాగే వైటమిన్ ఈ బాగుంటుంది అండ్ కంటికి, నర్వ్స్కి అన్నిటికీ కూడా చాలా మంచిది. నెక్స్ట్ కమ్స్ the పిస్తా. పిస్తా మనకి నర్వస్ సిస్టమ్, ఇమ్యూన్ సిస్టమ్కి చాలా మంచిది. అలాగే హిమోగ్లోబిన్కి, విజన్కి, మన డైజెషన్కి మంచిది, మన బ్రెయిన్ హెల్త్కి మంచిది, మన స్కిన్, హెయిర్ అండ్ స్ట్రెస్ రిలీఫ్కి కూడా బాగా పనిచేస్తుంది. Next comes the powerful trio which is pumpkin, sunflower and muskmelon seeds. ఈ మూడిట్లో కూడా మనకి protein, vitamins, minerals, antioxidants, nutrients పుష్కలంగా ఉంటాయి. ఇవి మన బ్లడ్ వెజల్స్ని స్మూత్గా, ఫ్లెక్సిబుల్గా ఉంచడానికి, అలాగే మన బాడీ యొక్క మెటబాలిజంని పెంచడానికి, మన డైజెషన్ని, ఇమ్యూనిటీని పెంచి మన బోన్స్ని స్ట్రెంగ్తన్ చేయడానికి, మన హార్ట్ హెల్త్కి, ఒమేగా త్రీకి, మనకి హెయిర్కి, స్కిన్కి అన్ని రకాలుగా చాలా మంచిది. నెక్స్ట్ కమ్స్ the peanuts, అంటే పల్లీలు. ఇవి కూడా కొన్ని యాడ్ చేసుకోవడం మంచిది, ఎందుకంటే మనం పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి ఇవి హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. ఇందులో వాళ్ళు హెల్దీగా వెయిట్ గెయిన్ అవ్వడానికి వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్ కంటెంట్ అందించడానికి హెల్ప్ఫుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక బౌల్లో కొన్ని కిస్మిస్ యాడ్ చేస్తున్నాను. కిస్మిస్ మన బీపీని కంట్రోల్లో ఉంచడానికి, కాన్స్టిపేషన్ని తగ్గించడానికి, అలాగే మన బోన్స్ కాల్షియం అబ్జార్ప్షన్ని పెంచడానికి, కంటికి, అలాగే మన పళ్ళకి ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి, డైజెషన్ని పెంచడానికి హెల్ప్ఫుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోనే డ్రై డేట్స్ యాడ్ చేస్తున్నాను. డేట్స్ మన ఐరన్ లెవెల్స్ని పెంచడానికి, మన హెయిర్ లాస్ని తగ్గించడానికి, నర్వస్ సిస్టమ్ ఇంకా బాగా పనిచేయడానికి, మన బోన్ హెల్త్కి, యాంటీ ఆక్సిడెంట్స్కి, మన బ్రెయిన్ ఫంక్షనింగ్కి, క్యాన్సర్ రిస్క్ తగ్గించడానికి, రకరకాల ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి ఇలా చాలా విధాలుగా హెల్ప్ చేస్తుంది. అలాగే మన రెసిపీకి స్వీట్నెస్ కూడా యాడ్ చేస్తాయి. నెక్స్ట్ ఇందులో అంజీర్ యాడ్ చేస్తున్నానండి. అంజీర్లో ఫైబర్ కంటెంట్ బాగుంటుంది, సో డైజెషన్ ఈజీగా అవుతుంది. అలాగే vitamin A, C and K కూడా ఉంటాయి, పొటాషియం, మెగ్నీషియం లాంటివి కూడా ఉంటాయి. ఇది మన స్కిన్ అండ్ హెయిర్కి చాలా మంచిది. ఇలా రెండు సెపరేట్ బౌల్స్లోకి తీసుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా మనం సోక్ చేసుకోవాలి. ఈ నట్స్ అండ్ సీడ్స్ సోక్ చేసిన వాటర్ని మనం డిస్కార్డ్ చేయాలి. అలాగే కిస్మిస్, డేట్స్ నానబెట్టిన వాటర్ని మనం యూజ్ చేసుకోవాలి. అందుకనే రెండింటిని కూడా సెపరేట్గా సోక్ చేసుకోవడం బెటర్. వీటిలోనే నట్స్ అండ్ సీడ్స్ సోక్ చేసిన బౌల్లో వాల్నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే మన కిస్మిస్ సోక్ చేసిన బౌల్లో కొన్ని చియా సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
మంచిగా సోక్ అవ్వడానికి ఓవర్ నైట్ కానివ్వండి, లేకపోతే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ కానీ నానిన తర్వాత అన్నీ కూడా ఇలాగా ఫ్లఫీ అయిపోయి ఉంటాయి. నెక్స్ట్ దీనిలోంచి మనం డీసీడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఎండు ఖర్జూరాలు వేసాం కాబట్టి దానిలో ఉన్న సీడ్ని తీసేసుకోవాలి. ఎండు ఖర్జూరాలు లేకపోతే ఫ్రెష్ ఖర్జూర అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక బ్లెండర్లోకి కిస్మిస్, అంజీరా సోక్ చేసిన వాటర్తో సహా అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. And nuts and seeds soak చేసిన వాటర్ని డిస్కార్డ్ చేసి అందులో ఉన్న ఓన్లీ ఆ సీడ్స్ అండ్ నట్స్ మాత్రమే తీసుకోవాలి. అండ్ అలాగే బాదాం పప్పుని స్కిన్ తీసేసుకుని వేసుకోవడం బెటర్. అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి మాత్రమే అన్నీ కలిసిపోయేలాగా ముక్కలు లాంటివి లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవాలండి. మామూలు మన రెగ్యులర్ పాలైనా యూస్ చేసుకోవచ్చు, లేదు ఆల్మండ్ మిల్క్, సోయా మిల్క్ లాంటివి ఏమన్నా కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మనం బనానా యాడ్ చేసుకోవచ్చు అండి. బనానా లేకపోతే సీజనల్గా దొరికే సపోటా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదు మ్యాంగో కూడా ట్రై చేయొచ్చు. బట్ బనానా is best అనమాట, ఎందుకంటే అన్ని సీజన్స్లోనూ దొరుకుతుంది కాబట్టి ఒక రెండు చిన్న బనానాస్ యాడ్ చేస్తాను. అదే పెద్దదైతే ఒకటి యాడ్ చేస్తే సరిపోతుంది. దీనివల్ల ఏంటంటే మనకు కడుపు ఫిల్ అయినట్టు ఉంటుంది, మనకి బనానా నుంచి కూడా కావాల్సిన పోషకాలన్నీ కూడా మన బాడీకి అందుతాయి. బ్రేక్ఫాస్ట్ చేసేంత టైం లేని వాళ్ళు ఈ స్మూదీ కూడా తాగేసేయచ్చు, మన బాడీకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందించినట్లే. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే కానివ్వండి, మార్నింగ్ కానివ్వండి, ఎప్పుడంటే అప్పుడు మనం ఇలాంటి ఒక మిల్క్ షేక్ చేసి ఇచ్చామంటే మనం ప్రశాంతంగా ఉండొచ్చు. ఎందుకంటే పిల్లలకి మంచిగా ఫీడ్ చేసినప్పుడే తల్లులుగా మన కడుపు నిండుతుంది కాబట్టి. పిల్లలకనే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఈ డ్రింక్ చాలా చాలా హెల్దీ. బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి ఈ స్మూదీ కూడా తాగేసేయచ్చు వెయిట్ లాస్ కోసం ప్లాన్ చేసుకునే వాళ్ళు. అండ్ పెద్ద ప్రాసెస్ లేకుండా జస్ట్ నానబెట్టాం, మిక్సీ పట్టాం, తాగేసాం అన్నంత సింపుల్గా అయిపోతుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.